ఈ సృష్టిలో రైతు ఒక్కడే స్వార్థపరుడు కాడు అనడానికి నిదర్శనంగా మన ఇండియాలో పంజాబ్ రైతులు ముందు వరుసలో ఉంటారు. ఎందుకంటే అక్కడ చిన్నపాటి రైతులు తనకు కాస్త వ్యవసాయ భూమి ఉన్న దాంట్లో పంట పొలాలను వేస్తుంటారు. తర్వాత మిగతా రైతులకు కూలీలుగా వెళుతుంటారు. ఈ చిన్నపాటి పంట పొలాలు వేస్తున్నప్పుడు అక్కడ ప్రకృతి వైపరీత్యం వల్ల వరదలు వచ్చి కొన్ని వందల వేల ఎకరాలు నీట మునిగిపోయి ఆ రైతులకు కనీసం పని లేకుండా తినడానికి తిండి గింజలు, బియ్యం సరుకులు లేకుండా ఉండే పరిస్థితిలో కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడుతున్న సమయంలో ఈ రోజుల్లో ఏ ప్రభుత్వాలు కానీ, ఏ సంస్థలు కానీ, ఏ స్వచ్ఛంద సంస్థలు కానీ ముందుకు వచ్చి ఆ రైతులను ఆదుకోవడం లేదు. కానీ అదే గ్రామానికి సంబంధించిన కొన్ని వందల గ్రామాలు, ఒకటి కాదు రెండు కాదు, ఈ రైతులందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. గొప్ప నిర్ణయం. ఎలాగంటే, ఒక గ్రామంలో ఒక వెయ్యి ఎకరాల వ్యవసాయ భూమి ఉందనుకుంటే ఎవరి పంటలు వాళ్ళు సొంత వ్యవసాయానికి సంబంధించిన దాంట్లో ఆ వరి నారును కానీ దీన్ని ఆ డబ్బులు పెట్టి విత్తనాలు కొనుక్కొని వచ్చి వ్యవసాయానికి సంబంధించిన పెట్టుబడి లేకుండా ఇబ్బంది పడుతున్న రైతుల కోసం ఒక వెయ్యి మంది రైతులు కలిసి ఒక వెయ్యి నుంచి రెండు వేల ఎకరాల ఫ్రీ వరి సాగు, ఫ్రీ వరి నారు అనే సిద్ధాంతాన్ని ఉన్నవాళ్ళు లేని వాళ్ళు తలా కొన్ని విత్తనాలను పోగు చేసుకొని ఒక చోట నాలుగు ఐదు వందల ఎకరాల్లో ఈ వరి నారును వేస్తుంటారు. ఆ వరి నారును వేస్తున్న ఇలాంటి నిరుపేద కష్టంగా ఉన్న వ్యవసాయానికి పెట్టుబడి లేకుండా ఇబ్బందిగా ఉన్న రైతులకు ఈ పెంచిన వరి నారును ఫ్రీగా వాళ్ళ పంట పొలానికి ఇదే రైతులు ట్రాక్టరు, ఎద్దుల బండో, మోటార్ సైకిల్ మీద తీసుకెళ్ళి ఇచ్చి తర్వాత చుట్టుపక్కల పది మంది రైతులు అందరూ కలిసి తన పంట పొలాన్ని నాటు పెట్టి పంటకు సిద్ధంగా అయ్యేంత వరకు సపోర్టుగా నిలబడతారు. అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎన్ని వందల మంది ఉన్నా వాళ్ళందరికీ కూడా ఫ్రీగా వరి నారును ఇవ్వడంతో పాటు ఇంకా దాంట్లో కాస్త మిగిలిన ఐదు ఆరు వందల ఎకరాల వ్యవసాయ భూమిలో ఈ గ్రామాల్లో ఉన్న రైతులందరూ కలిసి ఉమ్మడి వ్యవసాయం చేస్తుంటారు. తన వ్యవసాయాన్ని చూసుకుంటూ ఖాళీ సమయంలో ఉన్న ఉమ్మడి వ్యవసాయాన్ని ఎవరికి తోచినది వాళ్ళు కలిసికట్టుగా వెయ్యి ఎకరాలు, ఐదు వందల ఎకరాలు ఉమ్మడి వ్యవసాయం చేసి ఆ పండిన పంట, ఆ పండిన ధాన్యం, ఆ ధాన్యాన్ని బియ్యంగా మార్చి రైస్ మిల్కి తీసుకెళ్ళి బియ్యంగా మార్చి వీళ్ళే ఎక్కడైతే పంట నష్టపోయి భోజనానికి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంటున్న రైతులు ఎవరైతే, రైతు కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్లకు మళ్ళీ పంట చేతికి అందేంత వరకు సరిపడా బియ్యాన్ని కూడా ఇంటికి తీసుకెళ్ళిస్తుంటారు. ఇంత గొప్ప మనసున్న రైతులు మన పంజాబ్లో ఉన్నారు. పంజాబ్లో ఉన్నటువంటి రైతులతో పాటు మన భారతదేశమే కాదు, ప్రపంచ నలుమూలలో ఉన్న ఫార్మర్స్ కూడా ఇలాంటి సపోర్ట్ చేసుకుంటూ మనం వ్యవసాయానికి ముందుకు వెళ్తే బాగుంటుందనే ఆలోచన నాకు వచ్చింది. కొందరైనా కొన్ని గ్రామాల్లో, ఒక గ్రామంలో ఒక కుటుంబానికైనా నష్టపోయిన కుటుంబానికి తలో చెయ్యి వేసి ఒక ఒక నెలలో ఒక ఇరవై నిమిషాలు, ఒక గంట అసొంటి కుటుంబానికి వ్యవసాయానికి సంబంధించింది ఒక్క మనిషి, ఇంటికొక్క మనిషి సపోర్ట్ చేయండి. ఆ కష్టాల్లో, నష్టాల్లో, తిండి తిప్పలు లేకుండా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటున్న రైతు కుటుంబాన్ని ఏ ప్రభుత్వం, ఏ పథకాలు కూడా ఆ రైతును నిలబెట్టకపోయినా మనం ముందుకొచ్చి తీసుకొస్తే మాత్రం ఆ రైతును బతికించుకున్న వాళ్ళమైతాం. ఆ రైతు పంట పండించి తన ముఖంలో చిరునవ్వు వస్తే తర్వాత తన అప్పులను తనే మెల్లమెల్లగా తీర్చుకొని కుటుంబానికి బాధ్యతగా నిలబడి రైతు ఆత్మహత్యలు లేకుండా ఉండే రాష్ట్రంగా మన భారతదేశం కూడా ఉంటుందనే భావనతోటి రైతు సోదరులకు చెప్తున్నా. Thank you.